నిన్న పొన్నవోలు సుధాకర్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ఆయన మాట్లాడుతూ జడ్జి గారి ముందు చేతులు కట్టుకొని నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి గారి వీడియోని సోషల్ మీడియాలో ఎవరైతే చక్కర్లు కొట్టిస్తున్నారో వాళ్ళందరి మీద కూడా ప్రైవేట్ కేసులు వేస్తాము, కోర్టు పర్మిషన్ లేకుండా ఆ వీడియోని మీరు ఏ విధంగా సోషల్ మీడియా మాధ్యమాలలో షేర్ చేస్తారు, పులివెందుల పులి జడ్జి గారి ముందు పిల్లి అని చెప్పేసి ట్యాగ్ లైన్స్ కొటేషన్స్ కూడా వాడే చెప్పేస్తున్నాడు. అంతేకాకుండా పులివెందుల పులి కానీ కోర్టులోకి వచ్చేసరికి పిల్లిలా మ్యావ్ మ్యావ్ అంటూ నిలబడ్డాడు అని చెప్పేసి ఈ విధమైనటువంటి వ్యక్తిగత హరణానికి పాల్పడుతున్నటువంటి వ్యక్తులు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు జడ్జి గారి ముందు చేతులు కట్టుకొని నిలబడినటువంటి వీడియో అంటే బాడీ షేమింగ్ చేస్తూ అపహాస్య పాలు చేస్తూ మీరు సోషల్ మీడియాలో పోస్టులు షేర్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టను. రిమాండర్ పద్మనాభ సింహం మన సుత్తివేలు సుధాకర్ వాళ్ళ గుండెల్లో నిద్రపోతానని చెప్పేసి సోషల్ మీడియాలో ఎవరైతే ఈ పోస్టులు షేర్ చేశారో వదిలిపెట్టను, ఖబర్దార్ అంటూ ఆయన స్థాయిలో ఆయన కౌంటర్లు ఇస్తున్నాడు. అయ్యా సుధాకర్ గారు, నేను అడిగేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే న్యాయస్థానంలో జడ్జి గారి ముందు నిలబడినటువంటి వీడియో కావచ్చు, లేకపోతే ఆయన నిలబడినటువంటి విధానాన్ని కావచ్చు, మీరు దాన్ని ప్రశ్నిస్తేనే తట్టుకోలేని పరిస్థితిలో మీరున్నారు. దాని గురించి మాట్లాడితేనే గిలాగిలా కొట్టుకుంటున్నారే అంటే మీకొక్కరికే పరువు, మీకొక్కరికే మర్యాద, మీకొక్కరికే బాడీ షేమింగ్ చేస్తే మాత్రం మీకు బాధ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఆయన్ని విచారణ చేసేటప్పుడు అక్కడ సాక్షి వాడు మీ అందరి ముందు ఒక నిలబెట్టేసి ఫోటోలు తీశారే, మరి ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యం అనేది ఒకటి? అట్లాగే చంద్రబాబు నాయుడు గారు జైల్లో వెళ్ళేటప్పుడు ఆ ఫోటోని సోషల్ మీడియాలో వదిలేరే, అది గుర్తు రాలేదా మీరు? అట్లాగే చంద్రబాబు నాయుడు జైల్లో ఏం చేస్తున్నాడు, ఎలా ఉంటున్నాడు అని చెప్పేసి మీ వైసీపీ నాయకులు కార్యకర్తలు వాళ్ళు మాట్లాడారు కదా, సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు కదా, దాని గురించి గుర్తుకు రాలేదా నీకు? రాజకీయాలలో ఉన్నప్పుడు పూలు పడతాయి, రాళ్ళు పడతాయి. పువ్వులు పడితే ఆనందపడి, రాళ్ళు పడితే బాధపడితే ఎట్లా? ఇప్పుడు నేను అడుగుతున్నా, ఎవరి మీద కేసులు పెడతావు? అసలు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులోకి వెళ్ళినప్పుడు కోర్టులో లైవ్ టెలికాస్ట్ అవుతుంది కదా, పలానా కోర్టు పలానా దాంట్లో అనేది దానికి పర్మిషన్ ఉంది కదా, దానికి అబ్జెక్షన్ ఏంటి? అది జడ్జి గారు చెప్పాలి. అందుకే నీకు చెప్పేది, నువ్వు ఇలాంటి అతి మాటలు అతి ప్రసంగాలు జడ్జి గారి ముందు చెప్తావు కాబట్టే జడ్జి గారికి చిరాకు పుట్టేసి నిన్ను రిమాండ్ పద్మనాభ సింహంగా గౌరవించి నువ్వు ఏ కేసు వాదించినా వాడికి రిమాండ్ విధించడం జరుగుతుంది. ఇప్పుడు జడ్జి గారు చెప్పాల్సిన పని నేను కోర్టులో వేస్తాను, కోర్టులో వేస్తానంత వరకే నీ పని. న్యాయస్థాన పరిధిలో పనిష్మెంట్లు ఉంటాయి అంటంలో తప్పులేదు. వాళ్ళని జైలుకు పంపిస్తాను అంటే జడ్జి గారు ఇచ్చే తీర్పును కూడా నువ్వే బేస్ చేసేస్తావా? ఇంకా జడ్జి గారితో ఏం పని లేదా? అంటే ఒక్క వీడియో ఒక్క ఫోటో బయటకు వస్తేనే నువ్వు అంతలా గిలగిల్లా కొట్టుకుపోతున్నారు మీరు. నారా లోకేష్ గారి గురించి పప్పు పప్పు అన్నారు, అలాగే నారా లోకేష్ గారు బాడీ షేమింగ్ చేశారు. మరి ఇవన్నీ తట్టుకొని నిలబడ్డాడుగా, నాయకుడు అయ్యాడుగా, మీరు తట్టుకోవడానికి బాధపడుతున్నారా?
ఏమన్నా మాట్లాడితే పులివెందుల పులి మా మా ఇలాంటి వాటికి లెక్క చేయం మేము, సోనియా గాంధీని ఢీకొట్టాం అని చెప్తారు కదా. మరి ఎందుకని నాకు అర్థం కావట్లా, ఒక్క ఫోటో సోషల్ మీడియాలోకి వస్తే దాని మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టేసి మేము వాళ్ళంతు చూస్తాం, వాళ్ళని జైలుకు పంపిస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నావే. మరి గతంలో మీరు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి తప్పులు చేశారు కదా, ఇంతకంటే ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేశారు కదా, ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా ప్రజాస్వామ్యం? ఆ రోజు మీకు రాలేదా ఈ ఆలోచన? అంటే మనం అధికారంలో ఉంటేనేమో సంసారం మనం చేస్తే, బయటోడు చేస్తే వ్యభిచారం. నీకు దిక్కున్న కాట చెప్పుకోపోరా బాబు, నువ్వేం పీకేదేం లేదు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అన్నని వారం వారం కోర్టుకి హాజరయ్యే కార్యక్రమాన్ని చూడమని చెప్పు. ఇప్పుడు వైసీపీ వాళ్ళ భయం ఏంటంటే రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ వారం వారం విచారణలో భాగంగా కోర్టులో హాజరైతే ప్రతి వారం సోషల్ మీడియాలో ఆయన పోస్టులు వస్తాయి. దాని మీద ఆయనకి వ్యక్తిగత భంగం కలిగిద్ది, అలాగే వైసీపీ పార్టీకి భంగం కలిగిద్ది. అందుకని ఇప్పుడే కంట్రోల్ చేయాలని మా సుత్తివేలు సుధాకర్ అంటే మన రిమైండర్ పద్మనాభ సింహం ఎవరైతే సోషల్ మీడియాలో పోస్టులు షేర్ చేశారో వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్తున్నాడు. ఎంతమంది మీద పెడతావు? మొత్తం అందరూ ఆంధ్రప్రదేశ్లో చాలామంది షేర్ చేశారు, కామన్ మ్యాన్ కూడా చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినా లేకపోతే ఆయన ఎనిమిది లక్షలు పెట్టి ఫ్లైట్ కొనుక్కొని వెళ్ళి అక్కడ పార్కింగ్ చేసుకొని జనం సందోహంతో సిబిఐ కోర్టు ముందుకు వెళ్ళినా అక్కడ వాళ్ళ ముందు చేతులు కట్టుకొని నిలబడాలి. అంటే నేరం చేసిన ప్రతి వాడు జడ్జి గారి ముందు చేతులు కట్టుకొని నిలబడాలి అనేటువంటి దాన్ని మెసేజ్ ప్రజలందరూ చూశారు. దాన్ని నువ్వు ప్రత్యేకంగా చెప్పేది ఏంటి? జ్యుడిషియరీకి ఒక స్పెషల్ ఉంది, అలాగే పరిపాలనకు ఒక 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 విభాగం ఉంది. వాళ్ళ మీద మీరేం డామినేట్ చేయలేరు. వాళ్ళ మీద ఏదో జగన్మోహన్ రెడ్డి ఏదో జడ్జిల మీద కామెంట్ చేసినట్టు నేను కూడా ఏదో ఈ కార్యకర్తలు నోళ్ళు మూయిద్దాం అనుకుంటే అది పొరపాటే. ఏది ఏమైనా కానీ మా సుత్తివేలు సుధాకర్ పాపం నిన్న ఆ కోర్టు సీన్ చూసేసరికి పాపం మా ఊరు చాలా బాధపడ్డాడు. అయితే రామ్ గోపాల్ వర్మ లాంటి డైరెక్టర్ కానీ ఉంటే మంచి క్యాప్షన్ పెట్టి సినిమా తీసేవాడే. ఏంది పులివెందుల పులి బోన్లో పిల్లి అని చెప్పి ఒక ఎపిసోడ్ పెట్టేసి మంచి సినిమా తీసేవాడే. పాపం ఆ ఆర్జీవీ లాంటి వాడు పోయి జగన్మోహన్ రెడ్డి బూట్లు నాగుతున్నాడు కాబట్టి కొత్త డైరెక్టర్ వస్తాలే, కొంచెం టైం పట్టిద్ది. ఈలోపు నీకెందుకు అమ్మా అంత జిలానన్ను, నువ్వు నీ దేనికి నువ్వు అంతా ఇరుచుకుంటున్నావు? గతంలో నువ్వు చంద్రబాబు నాయుడు గారి కోర్టు పర్మిషన్ లేకుండా మాట్లాడొద్దని మీడియా ముందు మాట్లాడావు కదా, మరి నిన్నేం చేయాలి? నువ్వు నువ్వు అద్దెకు తెచ్చుకున్న కోర్టు చెట్టు కింద టిక్ టాక్ వీడియోలు చేసుకునేవాడిని తీసుకుపోయి ఏదో నీ అదృష్టం బాగుండి అక్కడ ఈ స్థాయి కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నీ బెదిరింపులకి కూడా భయపడేవాడు లేడు.